Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జ్యోతమ్మ వాళ్ళ ఇంట్లో సీతారాముల కళ్యాణం జరిపించబోతున్నారు. ఇక అప్పుడే పూజారి తాత అక్కడికే వచ్చి ఇలా కళ్యాణం జరిపిస్తాడు కదా. ఇక ఈ రోజైతే పూజారి జ్యోతమ్మకు ఇక ఆనందినే తన కన్న కూతురు, జీవన తన కన్న కూతురు కాదు. ఇందుమతి జీవన వీళ్ళిద్దరూ కలిసి ఇలా ఆనందిని ఇంటికి దూరం చేసి ఇలా ఆనంది జీవితంతో ఆడుకొని వేరే అమ్మాయిని జీవనగా ఇంట్లోకి తీసుకొని వచ్చారు. ఇక ఎన్నాళ్ళు వీళ్ళ మోసాలు సాగుతాయి అని ఇక ఈ రోజైతే సీతారాముల కళ్యాణం రోజు పూజారి అయితే జ్యోతమ్మకు ఆనంది తన కన్న కూతురు అనే నిజం చెప్పబోతుంది. ఈ రోజైతే ఇక ఇలా సింహాద్రి పద్మమ్మ అయితే జ్యోతమ్మ వాళ్ళ ఇంట్లో కళ్యాణం జరిపిస్తున్నారమ్మా. పూజారి ఇక్కడికి నేరుగా వచ్చి కళ్యాణం జరిపిస్తారు. ఇక జ్యోతమ్మ జీవన చైతన్యతో పాటు మిమ్మల్ని కూడా రమ్మని ఆహ్వానం ఇస్తుంది. ఖచ్చితంగా మీ జంట కూడా రావాలమ్మా, మీ అత్తయ్యను ఎలాగైనా నువ్వే ఒప్పించాలి అని ఇక ఇలా అంటూ ఉంటుంది తన కూతురు ఆనందితో పద్మమ్మ అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే సరేనమ్మా, మా అత్తయ్య గారిని ఒకసారి అడిగి చూస్తానమ్మా, ఖచ్చితంగా పంపిస్తే వచ్చేస్తాము, జీవనతో పాటు మేము కూడా వస్తాము అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే పద్మమ్మ సింహాద్రితో. అప్పుడే ఇక ఇంటికి వెళ్ళిపోతారు ఆనంది ఆదిత్య. ఇక అందరూ కూర్చొని హాల్లో భోజనం చేస్తూ ఉండగా ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య గారు ఇక సీతారాముల కళ్యాణం ఇక మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో జరిపిస్తున్నారు. ఇక జీవన చైతన్యతో పాటు మమ్మల్ని కూడా వాళ్ళ ఇంటికి రమ్మన్నారు అత్తయ్య అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే నెమ్మదిగా. అది విన్న ఇక సునంద అయితే ఏంటి ఆనంది, నీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో అంటే ఆ జ్యోతమ్మ వాళ్ళ ఇంట్లోనే కదా అని కోపంగా అంటూ ఉండగా ఇక ఒక్కసారిగా ఆనంది అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి మా అత్తయ్యకు నేను ఏం మాట్లాడినా మా జ్యోతమ్మ గురించే మాట్లాడినట్టు ఎలా అనిపిస్తుంది అని ఇక ఇలా చూస్తూ ఉంటుంది. ఏం ఆనంది సైలెంట్గా ఉన్నావేంటి, జ్యోతమ్మ వాళ్ళ ఇంట్లోనే కదా కళ్యాణం జరిపించేది, చైతన్యను జీవనను రమ్మని పిలిచారంటే ఇక వాళ్ళింట్లో అయ్యే ఉంటుంది, అందుకే నేను అలా అడిగాను అని ఇక సునంద అంటూ ఉండగా అప్పుడే ఇక ఆనంది అయితే అవునత్తయ్య, జ్యోతమ్మ వాళ్ళ ఇంట్లోనే కళ్యాణం జరిపిస్తున్నారు, దానికి ఇక అందరూ కూడా రావాలి, పుట్టింటి వాళ్ళ ఇంట్లో ఇలా జరిపిస్తుండగా అందరూ రావడం బాగుంటుంది అని ఇక మా జ్యోతమ్మ జీవన చైతన్యతో పాటు ఇక మమ్మల్ని కూడా రమ్మని మీ అత్తయ్య మామయ్యల్ని కూడా రమ్మని చెప్పిందమ్మా అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే ఇలా సునందతో. అప్పుడే ఇక సునంద ఇలా శశికాంత్ ఆదిత్య ముగ్గురు కూడా కోపంగా చూస్తూ ఉంటారు ఆదిత్య వైపు. ఏంటి నువ్వు మాట్లాడేది, మేము వాళ్ళింటికి సీతారాముల కళ్యాణం జరిపించడానికి రావడం ఏంటి, ఆ జ్యోతమ్మ ఎలా పిలుస్తుంది, అసలు ఆవిడ కళ్ళకు మేము ఎలా కనిపిస్తున్నాము, మమ్మల్ని ఇలా ప్రాణాలు పోయేలా చేసి నడి రోడ్డు మీద ఇలా యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయిన జ్యోతమ్మ ఇంటికి మేము శుభకార్యానికి వస్తామని ఎలా అనుకుంటుంది ఆ జ్యోతమ్మ, అసలు మీరు కూడా వెళ్ళడానికి వీల్లేదు, ఆ జ్యోతమ్మ ఇంట్లో అడుగు పెడితే మళ్ళీ ఈ ఇంట్లో స్థానం లేదు అని ఇక కోపంగా అరుస్తూ ఉంటుంది సునంద అయితే ఈరోజు.
అప్పుడే ఇక ఆనంది అయితే సైలెంట్గా ఉండిపోతుంది. నేను అనుకున్నాను ఖచ్చితంగా మా అత్తయ్య ఇలాగే మాట్లాడతారు, ఎందుకంటే మా అత్తయ్యకు ఆదిత్యకు ఇక మా జ్యోతమ్మ అంటే ఇష్టం లేదు కదా, ఇక తప్పు చేసింది జీవన అయితే శిక్ష మా జ్యోతమ్మకు పడింది, జ్యోతమ్మను శత్రువులాగా చూస్తున్నారు, ఈ నిజం ఇప్పుడు ఎప్పుడు తెలుసుకుంటారో ఇక ఏమో అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది తనలో తాను ఆనంది అయితే. అప్పుడే ఇక సైలెంట్గా ఇలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనంది వెళ్ళిపోయాక శశికాంత్, ఆదిత్య, సునంద అయితే ఆలోచిస్తూ ఉంటారు, పాపం ఆనందిని చాలా బాధ పెట్టున్నాం, ఇక బాధతో అలా వెళ్ళిపోయింది. కానీ ఆ జ్యోతమ్మ ఇంట్లో ఇలా కళ్యాణం జరిపించడం కోసం ఇలా మన కొడుకులు కోడళ్ళు వెళ్ళడం నాకు ఇష్టం లేదండి, ఆనందిని బాధ పెట్టడం కూడా ఇష్టం లేదు, కానీ ఆనంది ఇలా బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను అని ఇక ఇలా చాలా బాధపడుతూ ఉంటుంది సునంద కూడా ఆనందిని చూస్తూ. ఇక అప్పుడే ఆనంది అయితే వెంటనే పద్మమ్మకు ఇలా కాల్ చేసి, అమ్మ మా అత్తయ్య చాలా కోపంలో ఉన్నారు, ఇక జీవన నేను ఎవరం కూడా ఆ కళ్యాణానికి రావట్లేదమ్మా అని ఇక అంటూ ఉంటుంది. ఇలా కుట్టి అయితే ఇక పద్మమ్మకు కాల్ చేసి అప్పుడే ఇక ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, ఇక ఆడపడుచులు ఇక మీరు రాకుండా కళ్యాణం ఎలా జరిపిస్తారమ్మా, ఇంట్లో ఏదో ఒకటైనా ఇక ఇంటికి ఆడపిల్లే రావాలి ముందుగా అన్ని చూసుకోవడానికి, ఇంకా మీరు లేకుండా ఆ జ్యోతమ్మ కళ్యాణం ఎలా జరిపిస్తుందమ్మా, ఇక ఉండాల్సిందే నువ్వు జీవన కదా అని ఇక పద్మమ్మ అయితే అంటూ ఉంటుంది. అవునమ్మా మాకు కూడా రావాలనే ఉంది, కానీ మా అత్తయ్య పర్మిషన్ ఇవ్వటం లేదు, ఆదిత్య కూడా జ్యోతమ్మ అంటే ఇష్టం ఉండదు కదా, ఇక వాళ్ళిద్దరిని కాదని వస్తే ఇంట్లో స్థానం లేదని చెప్తున్నారు, ఇక దాని గురించే నేను బాధపడుతున్నానమ్మా, ఈ విషయం నీకు చెప్పడానికే కాల్ చేశాను, ఇక జ్యోతమ్మ కూడా చెప్పమ్మా ఇక నేను జీవన కళ్యాణానికి రావట్లేదని అని ఇక అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే పద్మమ్మకు కాల్ చేసి అప్పుడే ఇక ఇంతలోనే జ్యోతమ్మ కూడా పద్మమ్మ దగ్గరికి వస్తుంది. ఏంటి కుట్టి ఏం మాట్లాడుతున్నావు, ఈ కళ్యాణానికి మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇలా రమ్మని చెప్పాను కదా, ఇక మీ అత్తయ్య ఒప్పుకోవటం లేదా, మీ అత్తయ్యకు నా మీద కోపం ఎన్నాళ్ళు ఉంటుంది, ఎన్నాళ్ళని ఇలా దూరంగా ఉండాలి, ఇక ఈ తప్పు నేను చెయ్యకపోయినా జీవన కోసం ఈ తప్పు అనుభవించవలసి వస్తుంది, ఇక నిజమేంటో చెప్పాలంటే ఇప్పుడు జీవన ఆ ఇంటి కోడలైపోయింది, జీవనకు నిజం తెలిస్తే ఇక జీవన గురించి చాలా ప్రమాదం అవుతుంది జీవనకు, అందుకే ఈ నిజాన్ని ఎప్పటికీ ఇక నాలోనే ఇలా ఉంచి ఇక నేనే శిక్ష అనుభవించేలా స్థితికి వచ్చానమ్మా అని ఇక జీవన చేసిన తప్పుకు శిక్ష తను అనుభవిస్తుంది అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఈ రోజైతే జ్యోతమ్మ. ఇక జ్యోతమ్మ బదులు ఇలా ఆదిత్యను పెళ్లి చేసుకొని కుట్టి కూడా చాలా బాధలు అనుభవిస్తుంది జీవన ద్వారానే. ఇక జీవన మాత్రం ఇక వీళ్ళిద్దరిని శత్రువులాగా చూసుకుంటూ తను మాత్రం హ్యాపీగా ఉంటుంది ఇందుమతితో ఇలా చేతులు కలిపి. ఇక అప్పుడే ఇలా జ్యోతమ్మ అయితే సరేనమ్మా నువ్వేం చేస్తావో నాకు తెలియదు, కనీసం నువ్వు ఒక్కదానివైనా ఎవరికీ తెలియకుండా ఈ కళ్యాణానికి హాజరు కావాల్సిందే, ఇక జీవనను కూడా నీతో పాటు తీసుకొస్తే బాగుంటుంది, కానీ జీవన ఇష్టం, ఇక అది వస్తే రాని లేకుంటే లేదు, నువ్వు మాత్రం తప్పకుండా రావాలి కుట్టి అని ఇక ఇలా అంటూ ఉంటుంది జ్యోతమ్మ అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే అది కాదమ్మా, ఒకసారి నేను చెప్పేది విను, మా అత్తయ్య చాలా కండిషన్ పెట్టింది, అక్కడికి వస్తే మళ్ళీ ఇంట్లో స్థానం లేదని, ఇక నేను ఎలా రాగలనమ్మా అని ఇక అంటూ ఉండగా నువ్వేం చేస్తావో, ఆదిత్యను నువ్వు ఎలా ఒప్పించుకుంటావో తెలియదు, ఇక ఆదిత్య నువ్వు ఖచ్చితంగా ఇక్కడికి వస్తున్నారు, ఇక మీరు దూరంగా ఉండైనా సరే ఈ కళ్యాణాన్ని చూసి వెళ్ళాలి, ఇంట్లోకి రాకపోయినా అని ఇక ఇలా కండిషన్ పెడుతుంది జ్యోతమ్మ కూడా ఈరోజు ఆనందికి.
ఆనంది
అప్పుడే ఇక ఆనంది అయితే ఇప్పుడు ఏం చేయాలి, అత్తయ్యతో ఇలా గొడవ, ఇక అమ్మతో అలా, ఇక ఇద్దరి మధ్యలో నేను ఇలా నలిగిపోతున్నాను, ఇక జీవన మాత్రం ఏ టెన్షన్ లేకుండా ఎలా హ్యాపీగా తింటుందో చూడు అని ఇక జీవన వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. జీవన మాత్రం పుట్టింటికి వెళ్ళాలనే ఆలోచనే ఉండదు, కళ్యాణం జరిపించుకుంటే నాకేంటి, ఇక వాళ్ళ ఇంట్లో జరుగుతుంది కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఉంటారు, దానికి నేను చైతన్య వెళ్ళాల్సిన అవసరం లేదు, మా అత్తయ్య ఒప్పుకోవడం లేదని చెప్తే పనైపోతుంది అని ఇక దాన్ని సులువుగా తీసుకొని అలా వదిలేస్తుంది జీవన. కానీ ఆనంది మాత్రం అలా కాదు, నాకు పుట్టింటి వాళ్ళు కావాలి, ఇక వాళ్ళ సంతోషం కావాలి, ఇటు మెట్టింటి వాళ్ళ సంతోషం కావాలి, ఇక వీళ్ళిద్దరిని ఎలా ఒప్పించాలి, వీళ్ళిద్దరిని ఎలా కలపాలని ఇక ఆనంది ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎవరికీ తెలియకుండా ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఇక మీరు ఎలాగైనా ఈ కళ్యాణానికి రావాలండి, ఇక మనిద్దరం కలిసి అత్తయ్యకు తెలియకుండా దూరంగా ఇక జ్యోతమ్మ ఇంట్లో కాకుండా ఇలా మా ఇంట్లో నుండి ఆ కళ్యాణాన్ని చూసి ఆనందించాలి, ఇక జ్యోతమ్మ నేను అక్కడికైనా వచ్చానని సంతోషంగా ఫీల్ అవుతుంది అని ఇక ఇలా ఆదిత్యను ఒప్పించుకుంటుంది ఈ రోజైతే ఆనంది. ఇక ఆనంది బాధను చూసి, ఆనందిని తపన చూసి ఇక ఆదిత్య అయితే సరే ఆనంది, నువ్వు చెప్పినట్టే మనం ఇక మీ ఇంట్లో ఆ జ్యోతమ్మ కాంపౌండ్లో ఇలా నిలుచుందాము, అప్పుడే ఇక అక్కడ జరిగే కళ్యాణం కనిపిస్తుంది కదా, అది చూసి మనం సంతోషపడి ఇక్కడ నుండి ఇక్కడికే బయట నుండే ఇలా మన ఇంటికి వచ్చేద్దాం, సరేనా, నువ్వు సంతోషంగా ఉండు, ఇక నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని ఇక ఆదిత్య అయితే ఈరోజు కళ్యాణానికి వెళ్ళడానికి ఇలా ఇక ఒప్పుకుంటాడు. దాంతో ఇక సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక తెల్లవారితే కళ్యాణం జరుగుతుంది అని ఇక అందరు కూడా చాలా హడావిడిలో ఉంటారు.
కళ్యాణం
అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఏంటి కుట్టి జీవన ఇంకా రాలేదేంటి అని ఇక ఇలా కుట్టికి కాల్ చేసి ఏంటి కుట్టి వస్తున్నావా కళ్యాణానికి అని ఇక అంటూ ఉండగా వస్తున్నానమ్మా, కానీ జీవన రావటం లేదు, ఇక నేను ఆదిత్య గారిని ఒప్పించుకొని ఆదిత్య నేను ఇద్దరం కలిసి వస్తున్నాము అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే జ్యోతమ్మతో. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే సరే కుట్టి, నువ్వు ఒక్కదాని వచ్చినా చాలు, ఆ జీవన మనల్ని పట్టించుకోదు, ఇక ఆ జీవనకు ఎప్పుడు మనుషుల విలువ తెలుస్తుందో, ఎప్పుడు మంచిగా మారుతుందో, ఎలాగైనా జీవనను నువ్వే మార్చాలి కుట్టి అని ఇక ఇలా చెప్పి వెంటనే కాల్ కట్ చేసి ఇక సరే రండి అని జ్యోతమ్మ అంటూ ఉంటుంది.
ఇక అప్పుడే ఆనంది ఆదిత్య అయితే రెడీ అయి ఇక బయటకు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే సునంద అడ్డుగా వచ్చి ఏంట్రా ఈ రోజు ఇలా కొత్తగా రెడీ అయ్యారేంటి, ఎక్కడికి వెళ్తున్నారు అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే ఎదురుగా వచ్చి. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది అయితే లే ఇక మేము ఆఫీస్కే వెళ్తున్నాం అత్తయ్య, కొత్తగా రెడీ ఏం కాలేదు, ఎప్పటిలాగానే ఉన్నాం కదా అని ఇక ఇలా అబద్ధం చెప్పి సునందాను నమ్మించి వీళ్ళైతే జ్యోతమ్మ ఇంటికి కళ్యాణానికి వెళ్తారు ఈ రోజైతే ఆదిత్య ఆనంది. ఇక అప్పుడే జ్యోతమ్మ వీళ్ళిద్దరిని చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంట్లోకి అడుగు పెట్టకపోయినా ఆదిత్య ఇక్కడి దాకా వచ్చాడు, ఇక అది చాలు అని ఇక వీళ్ళైతే సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే ఇక పూజారి కూడా కళ్యాణం జరిపించడానికి జ్యోతమ్మ ఇంటికి వస్తాడు. ఇక జ్యోతమ్మతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా జీవన రాలేదా, జీవన చైతన్య ఎవ్వరు కూడా కనిపించడం లేదు అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే లేదు పూజారి, వాళ్ళు రమ్మని చెప్పినా కూడా వాళ్ళ అత్తయ్య మాట ప్రకారం వాళ్ళు రాలేకపోయారు. ఇక ఆనంది వచ్చింది, అదిగో అక్కడ ఉంది, కానీ ఇక మన ఇంట్లో ఆనంది అడుగు పెట్టదు, ఎందుకంటే ఇలా ఆనంది వాళ్ళ భర్త నాపై కోపంగా ఉన్నాడు, ఇక తనకు యాక్సిడెంట్ చేసింది నేనే అని చెప్పి తన కోపాన్ని ఇలా చూపిస్తున్నాడు నాపై అని ఇక జ్యోతమ్మ అయితే అంటూ ఉంటుంది పూజారితో. అప్పుడే ఇక పూజ కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటారు జ్యోతమ్మ ఫ్యామిలీ మొత్తం కూడా. ఇక ఇందుమతి అయితే చాటుగా వచ్చి జీవనకు కాల్ చేసి, ఏంటి జీవన, కుట్టి ఆదిత్య వచ్చారు, నువ్వు చైతన్య రాలేదేంటి, మీ అత్తయ్య వద్దంటే వాళ్ళు ఎలా వచ్చారు అని ఇక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే ఇక అక్కడికి వచ్చారా రెడీ అయి, నేను అనుకుంటూనే ఉన్నాను ఖచ్చితంగా ఆ ఆనంది బావగారిని ఒప్పించి ఆ కళ్యాణానికి తీసుకెళ్తుందని, నేను అనుకున్న విధంగానే జరిగింది, వాళ్ళు ఇంట్లోకి రానివ్వు, ఎలా వస్తారో నేను చూస్తాను, ఇప్పుడు నేను వెళ్ళి వెంటనే అత్తయ్యకి ఈ విషయం చెప్పి వాళ్ళని ఇంట్లోకి రానివ్వకుండా చేస్తాను అని ఇక ఇలా ఇందుమతి ద్వారా జీవన ఇక ఇలా కళ్యాణానికి ఆదిత్య ఆనంది వచ్చారని తెలుసుకుని ఇక ఆ విషయం సునందకు చెప్తూ ఉంటుంది. ఇక సునంద చాలా కోపంగా ఉంటుంది ఆదిత్య ఆనందిపై. ఇంటికి వచ్చాక వాళ్ళ సంగతి చూసుకుంటాను, వాళ్ళని ఇంట్లోకి రానివ్వడం కాదు కదా, ఇక అక్క నుండి అక్కడికే పంపించేస్తాను అని కోపంతో ఉంటుంది సునంద అయితే జీవన మాటలు విని. అప్పుడే ఇక్కడ కళ్యాణం అయితే పూజారి జరిపిస్తూ ఉండగా జీవన బదులుగా ఇక ఆనంది వచ్చింది కదా, ఇక ఆదిత్య బాబు లోపలికి రాకపోయినా కనీసం ఇక ఆనందినైనా లోపలికి రమ్మని చెప్పమ్మా అని పూజారి అయితే జ్యోతమ్మతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇలా జ్యోతమ్మ వచ్చి ఇలా ఆనందిని అంటూ ఉంటుంది, నువ్వైనా లోపలికి రావచ్చు కదా కుట్టి, పూజారి గారు రమ్మని చెప్తున్నారు అని ఇక ఇలా బ్రతిమాలతో ఉండగా అప్పుడే ఇక ఆదిత్య వెళ్ళు ఆనంది అని ఇక ఆనందిని ఒక్కదాన్ని ఇలా జ్యోతమ్మ ఇంట్లోకి పంపిస్తాడు. ఇక అప్పుడే ఇందుమతి అయితే ఏంటి జీవనకు బదులుగా ఈ ఆనంది రావడం ఏంటి, జీవన వస్తే రావాలి లేకుంటే లేదు, ఇక ఈ అనాథ రావడం ఏంటి ఆనంది ఇంట్లోకి ఇలా సీతారాముల కళ్యాణం జరిపించడానికి అది రావడానికి వీల్లేదు అని ఇక ఇలా ఆనంది గురించి చాలా హీనంగా ఇలా అవమానించి మాట్లాడుతుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక ఇలా పూజారి తాత అయితే ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు? అసలు ఈవిడ ఎవరో తెలుసా? ఇక జ్యోతమ్మ కన్న కూతురు ఈ ఆనంది. ఇక ఈ ఆనందిని ఇలా హేళన చేసి మాట్లాడితే ఊరుకునేది లేదు. నువ్వు జీవన చేసిన కుట్రల గురించి ఇప్పుడే జ్యోతమ్మకు చెప్తున్నాను, ఇక చెప్పేస్తాను. ఇంకా ఎన్నాళ్ళని మీ ముందు ఆనంది ఇలా తలదించుకొని అనాథలా బ్రతకాలి అని ఇక పూజారి అయితే ఈరోజు సీతారాముల కళ్యాణం జరిపించుకుంటూ ఇక ఇలా అంటూ ఉంటాడు. అసలు నీ కన్న కూతురు ఇక జీవన కాదమ్మా, ఇందుమతి జీవన ప్లాన్తో ఇలా నీ కన్న కూతురుగా జీవనాన్ని చెప్పి నిన్ను నమ్మించారమ్మా. అసలు నీ కన్న కూతురు ఈ ఆనంది అమ్మ అని ఇక ఈ రోజైతే సీతారాముల కళ్యాణం జరిపించడానికి వచ్చిన పూజారి అయితే జ్యోతమ్మకు చెప్తూ ఉంటాడు. అది విన్న జ్యోతమ్మ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి పూజారి నువ్వు అనేది? ఆనంది నా కన్న కూతురా, జీవన కాదా? ఎలా అలా ఎలా జరిగింది? ఇక చిన్నప్పుడు నా జీవన తప్పిపోయింది, తనే నా జీవనాన్ని ఇన్నాళ్ళు ఈ ఇందుమతి ఇలా డ్రామా చేసిందా? అసలు తప్పిపోయింది ఈ కుట్టి ఆనంది, ఇక తనే నా జీవన అని ఇక ఈ రోజైతే పూజారి ద్వారా నిజం తెలుసుకున్న జ్యోతమ్మ అయితే షాక్ అవుతుంది. అప్పుడే ఇక ఆనంది కూడా అవునమ్మా, నీ కన్న కూతుర్ని నేనే, జీవన నీ కన్న కూతురు కాదని నాకు తెలుసు, కానీ ఇక నేనే చెప్పలేదు. ఎందుకంటే ఇక నేను ఈ ఇంట్లో ఉంటే కీడని చెప్పి నన్ను ఇంట్లో నుంచి ఈ ఇందుమతే పంపించింది. ఇక నేను అది నిజమని నమ్మాను, కానీ అదంతా అబద్ధం. నన్ను ఇంట్లో నుంచి పంపించడానికి ఇక జీవనను ఇంట్లో పెట్టడానికి ఈ ఇందుమతి ఆడిన నాటకమమ్మ ఇదంతా అని ఇక ఇలా ఇందుమతి గురించి జీవన గురించి ఆనంది పూజారి అయితే ఈరోజు జ్యోతమ్మకు చెప్పేస్తారు. అది విన్న జ్యోతమ్మ అయితే ఈరోజు ఇందుమతి చెంప పగలగొడుతుంది. ఏంటి మీరు చేసిన పని? నా కన్న కూతుర్ని నాకు దూరం చేసి నా ముందే ఇంత అవమానించి మాట్లాడతావా? ఇక నా కన్న కూతురు కాబట్టే ఈరోజు ఏదో ఒకలా చేసి ఇక్కడ కళ్యాణానికి వచ్చేసింది. అదే జీవన మాత్రం అక్కడ హ్యాపీగా ఉంది. తన అత్తయ్యతో ఇప్పుడు చెప్పుంటుంది, నువ్వు ఫోన్ చేసుంటావు. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆనందికి వాళ్ళ అత్తయ్యతో చాలా తిట్లు పడతాయి. కానీ జీవన మాత్రం ఇక తన అత్తయ్యను అక్కడ ఇలా అంటూ ఇక వాళ్ళ అత్తయ్య చెప్పిన విధంగానే అక్కడ ఇంట్లోనే ఉంది. కానీ ఆనంది మాత్రం ఇలా ఎన్ని తిట్లు పడ్డా సరే జ్యోతమ్మ కోసం ఈ కళ్యాణానికి ఆదిత్యను ఒప్పించి తీసుకొచ్చింది. కన్న కూతురు కాబట్టే ఇలా చేసింది అని ఇక ఈ రోజైతే జ్యోతమ్మకు ఆనంది తన కన్న కూతురు అనే నిజం తెలిసిపోతుంది. ఇక ఆనందిని హగ్ చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ జరిగిన ఘోరాన్ని వెంటనే ఇందుమతి జీవనకు చెప్తుంది. ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక వాళ్ళ ఇంట్లోకి వచ్చే అవకాశం లేదు, ఇక మా అత్తయ్య రానివ్వదనుకున్నాను, కానీ ఇక వీళ్ళు ఇంత పెద్ద మోసం చేశారా నన్ను. ఇక ఆనంది ఇక జ్యోతమ్మ కన్న కూతురని అక్కడ అందరికీ తెలిసిపోయిందా? ఇక మా అత్తయ్య కూడా చెప్తారు, ఇక నేనే ఇలా ఆదిత్యను యాక్సిడెంట్ చేశాను, జ్యోతమ్మ కన్న కూతుర్ని కాదు, ఇలా డ్రామా ఆడానని మా అత్తయ్యకు తెలిస్తే నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తుంది అని ఇక ఈ రోజైతే జీవన చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇక ఆనంది జ్యోతమ్మ కన్న కూతురని తెలిసినప్పటి నుండి ఇక జ్యోతమ్మ కూడా జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పాలి అని ఇక ఇందుమతి చెంప పగలగొట్టి ఇక ఇలా జీవన దగ్గరికి వచ్చి జీవనను కూడా నిలదీసి జీవన చెంప పగలగొట్టి సునంద ఇంట్లో నుండి జీవనను కూడా బయటకు గెంటేయమని సునందకు చెప్తుంది జ్యోతమ్మ అయితే. ఇక జీవన చేసిన తప్పులన్నీ సునందకు ఈరోజు జ్యోతమ్మ చెప్పేస్తుంది. ఆదిత్యకు ఇలా కావడానికి జీవనే కారణం. నా కన్న కూతురు అనుకొని ఇన్నాళ్ళు నా కడుపులో పెట్టుకున్నాను, కానీ తను నా కన్న కూతురు కాదని తెలిసింది. నా కన్న కూతురు ఆనంది అని నిజం తెలుసుకున్నాను కాబట్టే ఈ జీవన నిజ స్వరూపం మీకు చెప్తున్నాను అని ఇక జ్యోతమ్మ చాలా హడావిడిగా వచ్చి సునందకు జీవన నిజ స్వరూపం గురించి చెప్తుంది. దాంతో ఇక సునందకు కూడా జీవన అంటే చాలా కోపం పెరిగి జీవన చెంప పగలగొట్టి జ్యోతమ్మ చెప్పిన విధంగానే జీవననైతే ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అరుస్తూ ఉంటుంది. చూద్దాం మరి ఇక జీవన సునంద ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయబోతుందనేది. ఇక జీవన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇక ఆనంది మళ్ళీ జీవనను కాపాడుతుందా? ఇక ఏం జరగబోతుంది అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.